ఫ్రెండ్స్, భారత్ కి భారీ ప్రమాదం ఒకటైన పాక్, అమెరికా. ఈ విషయాలను తెలియాలనగా వీడియో కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ కామెంట్ చేయండి. లైక్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసే అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ కూడా మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, పహల్గాం ఉగ్రదాడి తర్వాత ప్రపంచంలో పరిస్థితులు చాలా మారిపోయాయి. అప్పటి వరకు వాణిజ్యంపై టారిఫ్లు విధించుకుంటూ ఒకరిపై ఒకరు నిందించుకుంటూ ఉన్న దేశాలు ఉగ్రదాడి తర్వాత మారిన పరిణామాల నేపథ్యంలో అసలు రంగును బయట పెడుతున్నాయి. మొదట్లో ఉగ్రమూకల అరాచకాన్ని ఖండించిన దేశాలు ఇప్పుడు ఆ ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న దేశాలకే వత్తాసు పలుకుతున్నాయి. ఈ క్రమంలో భారత్ అలర్ట్ అయ్యింది. ఇప్పుడు భారత్ మాత్రమే ఉగ్రవాదంపై పోరాటం చేస్తుందన్న విషయం ప్రపంచానికి అర్థమైంది. అమెరికా లాంటి శక్తివంతమైన దేశం కూడా పాకిస్తాన్కి సపోర్ట్ చేస్తున్న నేపథ్యంలో భారత్ ముందున్న సవాలేంటి? భారత్ చిరకాల ఫ్రెండ్ రష్యాతో కలిసి ఉగ్రవాదాన్ని ఎదుర్కోగలదా? అసలు పహల్గాం ఉగ్రదాడి ప్రతీకారంలో భాగంగా భారత్ ఆపరేషన్ సింధూర్ చేపట్టిన విషయం తెలిసిందే. అయితే పాకిస్తాన్ పాక్ ఆక్రమిత కాశ్మీర్లోని 9 కీలక ఉగ్ర స్థావరాలపై భారత్ దాడులు చేసింది. అయితే ఆ స్థావరాలను ధ్వంసం చేసింది. ఆ దాడులో దాదాపు 100 మంది ఉగ్రవాదులు మృతి చెందినట్లు భారత రక్షణ శాఖ పేర్కొంది. ఆపరేషన్ సింధూర్ లో భాగంగా జైషే మహమ్మద్ కీలక ఉగ్రవాది మోస్ట్ వాంటెడ్ టెర్రరిస్ట్ రవూఫ్ అజహార్ హతం అయ్యాడు. అయితే రవూఫ్ అజహార్ 1999లో భారత విమానాన్ని హైజాక్ చేసిన విషయం తెలిసిందే. అయితే భారత్ చేపట్టిన ఆపరేషన్ కు ప్రతిగా పాకిస్తాన్ ఆర్మీ భారత్ పై దాడులు చేసింది. జమ్మూ కాశ్మీర్, పంజాబ్ సరిహద్దు ప్రాంతాలపై డ్రోన్లతో విరుచుకుపడింది. అయితే వీటిని భారత ఆర్మీ సమర్థవంతంగా తిప్పికొట్టింది. భారత్ కు రష్యా ఇచ్చిన S-400 air defence వ్యవస్థతో పాక్ డ్రోన్లను భారత్ నేల కూల్చింది. అయితే ఈ పాకిస్తాన్ కు ఈ డ్రోన్లు సరఫరా చేసింది టర్కీ. ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న పాకిస్తాన్ కు టర్కీ సాయం చేయడంపై భారత్ ఆగ్రహం వ్యక్తం చేసింది. అయితే బాయ్కాట్ టర్కీ నినాదం ఇప్పుడు భారత్ లో ట్రెండింగ్ లో వచ్చింది. టర్కీలు పలు వాణిజ్య సేవలను నిలిపేస్తున్నట్లు భారత్ ప్రకటించింది. త్వరలోనే మరిన్ని కఠిన నిర్ణయాలు తీసుకునే యోచనలో భారత్ ఉంది. అయితే ఇప్పుడు పాకిస్తాన్, టర్కీలు ఒక్కటైన నేపథ్యంలో వాటికి తోడుగా అమెరికా రావడం ఆందోళన కలిగించే విషయం. పైకి ట్రంప్ ఉగ్రవాదంపై వ్యతిరేకం వ్యక్తం చేసిన భారత్కు మాత్రం వెన్నుపోటు పొడిచినట్లు తెలుస్తోంది. భారత్ పాకిస్తాన్ దేశాల మధ్య కాల్పుల విరమణ అవగాహన తన ఎంట్రీతోనే సాధ్యమైందని ట్రంప్ చెప్పుకున్నారు. తన దృష్టిలో ఇరు దేశాలు ఒకటేనని అన్నారు. ఇరు దేశాల అధినేతలతో తనకు సత్సంబంధాలు ఉన్నట్లు పేర్కొన్నారు. అయితే అంతేకాదు, భారత్ పైన తన వైఖరిని మరోసారి ప్రదర్శించారు ట్రంప్. యాపిల్ సంస్థ CEO team cook ను భారత్ లో పెట్టుబడులు పెట్టకుండా కాలు అడ్డం పెట్టారు. దీంతో ట్రంప్ వైఖరిపై భారత్ విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. అయితే తాజాగా అమెరికా టర్కీకి భారీ సాయం చేసింది. 225 మిలియన్ డాలర్ల విలువైన ఏఎం రామ్ మిసైల్స్ టర్కీకి ఇచ్చేందుకు అమెరికా సిద్ధమైంది. అంతేకాక 79.1 మిలియన్ డాలర్లు 60 బ్లాక్ 2K క్షిపణులను కూడా టర్కీ అందించనుంది అమెరికా. అయితే ఇదే క్రమంలో పాకిస్తాన్ కు అన్ని వైపులా టర్కీ అండగా నిలుస్తుంది. ఇప్పటికే పాక్ పెద్ద ఎత్తున డ్రోన్లు సరఫరా చేసింది టర్కీ. ఆయుధాలతో పాటు ఆర్మీని కూడా పంపింది టర్కీ. అయితే ఇప్పుడు అమెరికా ఇచ్చే ఆయుధాలను కూడా సరఫరా చేసే యోచనలో ఉన్నట్లు తెలుస్తోంది. దీంతో మూడు దేశాలు ఒక్కటయ్యని చెప్పవచ్చు. ఇక పాకిస్తాన్ కు చైనా అండ ఎలాగో ఉంది. చూసారు ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే భారత్ అలర్ట్. రక్షణ శాఖ బడ్జెట్ ను 50,000 కోట్లకు పెంపునకు కేంద్రం సన్నాహాలు చేస్తుంది. చూసారు ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే భారత్ ప్రమాదం ఉందని చెప్పవచ్చు. Thank for watching friends.